నమస్తే, నేను వ్యాధుమల శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. నీటి సంబంధించి ఏ చిన్న సమాచారమైనా మిస్ కాకుండా వివరంగా సరళంగా తెలుసుకోవాలంటే మాత్రం దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోలు నచ్చితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి.
NTR health university MBBS అడ్మిషన్లకు సంబంధించి కన్వీనర్ కోటా కింద దరఖాస్తు చేసుకున్న విద్యార్థులతో మెరిట్ జాబితానైతే విడుదల చేసింది. ఈ జాబితాలో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారిలో హయ్యెస్ట్ ర్యాంక్ నుంచి లాస్ట్ ర్యాంక్ దాకా వరుసగా వాళ్ళ పేర్లను డిస్ప్లే చేసింది. ఈ జాబితాలో వాళ్ళ registration number, NEET roll number, NEET rank, NEET score, పేరు, జెండరు, కేటగిరీ, ఏరియా ఇలా అన్ని వివరాలను అయితే పొందుపరిచారు. ఇందులో ఏదన్నా అభ్యంతరాలు ఉంటే, అంటే వాళ్ళ జెండర్ సంబంధించి కావచ్చు, కేటగిరీ సంబంధించి కావచ్చు, ఏరియా సంబంధించి కావచ్చు, ఇంకా ఈడబ్ల్యూఎస్ స్టేటస్ సంబంధించి కావచ్చు, ఏమన్నా తేడాలుంటే 17వ తేదీ అంటే 17/8/2025 లోపల సాయంత్రం 4 గంటల లోపల ఒక లింక్ ఇచ్చారు. ఆ లింక్కి తమ అభ్యంతరాలని, కంప్లైంట్ని చేయొచ్చని పేర్కొన్నారు. ఇక ఈ జాబితా చూస్తే, రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళ జాబితా చూస్తే నీట్లో 19వ ర్యాంక్ వచ్చిన విద్యార్థి నుంచి మొదలుపెట్టి 13 లక్షల ర్యాంకు వచ్చిన విద్యార్థుల దాకా కూడా ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. అంటే ఎక్కువ టాప్ 669 మార్కులు వచ్చిన విద్యార్థి నుంచి చివరిగా 113 మార్కులు వచ్చిన విద్యార్థుల దాకా కూడా మొత్తం దరఖాస్తు చేసుకున్నారు. 14,324 మంది మొత్తం ఈ కేటగిరీ కన్వీనర్ కోటా కోసం దరఖాస్తు చేసుకున్నట్టుగా ఈ లిస్ట్ ఉంది. మీరు మీ ఇందులో ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే, ఇందులో మీ పేరు ఉందా లేదా, మీరు ఏ పొజిషన్లో ఉన్నారు అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మీ వివరాలన్నీ కరెక్ట్గా ఉన్నా లేదా కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఏమన్నా తేడాలుంటే ఇక్కడ చూపిస్తూ డిస్ప్లే చేసిన ఈ లింక్ ద్వారా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి కంప్లైంట్ చేయండి. దీనికి సంబంధించి ఇంకేమైనా వివరాలుంటే మరో వీడియోలో మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది ప్రాథమికంగా అందిస్తున్న వీడియో. ఇందులో కేటగిరీ వైజ్ కూడా విశ్లేషణ చేసుకోవచ్చు మీరు. అంటే మీరు బీసీఏ అయితే బీసీఏ సంబంధించిన విద్యార్థులు ఎంతమంది ఉన్నారో అనేది ఓపికగా చూస్తే మనకి ఇక్కడ కనిపిస్తుంది. లేదా ఓసీ అయితే ఎంతమంది ఉన్నారో చెక్ చేసుకోవచ్చు. ఎస్సీ అయితే ఎంతమంది ఉన్నారో ఒకసారి చూసుకుంటే ఒక సీటు వస్తుందా రాదన్న ఒక అంచనాకైతే రావడానికైతే అవకాశం అయితే ఉంటుంది. వీలైతే అలా వీడియోని ఎనాలిసిస్ని సపరేట్గా ఇంకొక వీడియోలో అందించే ప్రయత్నం అయితే చేస్తాను. నమస్తే.